100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన గుంటూరు జిల్లా తెనాలి నాదర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వైశాఖ శుద్ధ తదియ నాడు నిర్వహించేటువంటి చందనోత్సవం మరియు అభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. భక్తులు తెల్లవారుజాము నుండే ఉత్సవ వేడుకలు తిలకించేందుకు పెద్ద సంఖ్యలో హాజరైనారు. దేవస్థాన పాలకవర్గ కమిటీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి కార్యక్రమాల పర్యవేక్షించగా ప్రధాన అర్చక స్వామి రవికుమార్ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింహాచలంలో కూడా చందనోత్సవం నిర్వహించడం, దానికి అనుగుణంగా వైశాఖ శుద్ధ తదియ నాడు తెనాలిలో కూడా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
ఈరోజు అక్షయ తృతీయ పర్వదిన సందర్భంగా మన తెనాలి నాదర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో స్వామివారికి ఉదయం నుంచి పంచామృత అభిషేకము, అనంతరము శ్రీ స్వామివారిని చందనంతో అలంకారము, చందనోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం శ్రీ శృంగేరి విరూపాక్షపీఠ పరశివానంద భారతీ స్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ అక్షయ తృతీయ పర్వదినంలో స్వామివారిని చందనంలో దర్శనం చేసుకోవటం వల్ల ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ ఈ స్వామివారి యొక్క చందన దర్శన భాగ్యాన్ని భక్తులు పొందగలరు. అటువంటి పవిత్రమైన భాగ్యాన్ని కలుగజేయటానికి మన తెనాలి నాదర్పేట లక్ష్మీ నరసింహస్వామి వారి అత్యంత పురాతనమైన ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం 122 సంవత్సరాల చరిత్ర గల దేవాలయంలో ఈ చందనోత్సవ కార్యక్రమం ఉదయం నుంచి కన్నుల పండగగా అనేక వేల మంది భక్తులు స్వామివారి దర్శన భాగ్యాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. అలాగే ఈ వైశాఖ మాసంలో స్వామివారికి మే 10వ తారీఖు స్వామివారి జయంతి, మే 22వ తారీఖు హనుమత్ జయంతి, మే 25 వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణము ఏర్పాటు చేయటం జరిగింది. కళ్యాణ అనంతరం 5000 మంది భక్తులకు దేవాలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా దేవాలయం వారు ఏర్పాటు చేయబడింది. ఈ అవకాశాన్ని కూడా 50 మంది భక్తులు సద్వినియోగం చేసుకొని స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని పొంది కృపకు పాత్రులు కావాల్సిందిగా దేవాలయం వారు ప్రార్థిస్తున్నారు. జై శ్రీ లక్ష్మీ నరసింహ అభయ వీరాంజనేయ.